అభివృద్ధి పథంలో దూసుకెళ్తున్న విజయవాడ నగరానికి చేరువలో ఏలూరు దగ్గరలో గూడవల్లిలో మీకోసం నలభై ఐదు ఎకరాల ఫేస్ వన్ సిఆర్జీ లేఅవుట్ అందమైన ముఖద్వారం వెంచర్ చుట్టూ కంపౌండ్ వాల్ నలభై మరియు అరవై అడుగుల బీటీ రోడ్ల నిర్మాణం అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఎలక్ట్రికల్ సౌకర్యం వాటర్ ట్యాంక్ ప్రతి ప్లాట్ కి వాటర్ పైప్‌లైన్, ఓపెన్ జిమ్, ఇంకా లగ్జరీ థియేటర్ నిర్మాణం, ఫంక్షన్ హాల్, సకల వసతులతో గెస్ట్ సూట్స్ నిర్మాణం, లగ్జరీ క్లబ్ హౌస్, చిల్డ్రన్ ప్లే ఏరియా, జాగింగ్ ట్రక్ చక్కని ప్రకృతితో అలరారే అందమైన పార్క్, మరియు మీటింగ్ ప్లేస్ అంతే కాదు ప్రతి కస్టమర్ ప్లాట్ కి రిజిస్ట్రేషన్ అయిన వెంటనే వారి పేరుతో నేమ్ బోర్డ్ ఏర్పాటు చేయబడును. రెండు వందలు నూట అరవై ఏడు నూట యాభై చదరపు గజాలలో మీరు కోరిన విధంగా ఇండిపెండెంట్ హౌసెస్ మరియు విల్లాస్ కట్టించి ఇవ్వబడును వివరాలు